పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీకు ఈరోజు ఒక మంచి గేదెని చూపిస్తాను. గేదె డెలివరీ అయింది. గేదె డెలివరీ ఎనిమిది రోజులు అయిందండి. ఈ పొద్దుటికి పాలు అయినాయి. పాలు తీసే వీడియో కూడా మీకు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేము కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ పాలు దూడ తాగేటప్పటి నుంచి లాస్ట్ గేదె పాలు ఎన్ని ఉన్నాయి కొలతేసేంత వరకు కూడా ప్రతి ఒక్క అంశం కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు మీకు చూసినట్లయితే గేదె గురించి ఒక అవగాహన వస్తుంది. తర్వాత మీరు గేదెను కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. గేదెను చూసేదానికి పది నిమిషాలు మీరు టైం వేస్ట్ చేయలేకపోతే మీరు గేదెను కొనడం వేస్ట్. ఎందుకంటే గేదె గురించి పూర్తి అవగాహన రావాలి గేదెను వీడియో చూస్తే. అప్పుడు తర్వాత మనం గేదెని దగ్గరికి వెళ్ళి చూసి రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని కొనుక్కుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి నష్టం ఉండదు ఏ రైతు కూడా. కాబట్టి ఎవరైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఇప్పుడు గేదెను అయితే చూపిస్తాను, మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియోని చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను. దూడ పాలు తాగేటప్పటి నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క అంశం కూడా మీకు లైవ్లో చూసినట్టుగా చూపిస్తాను. పొదుగు చూసుకోవచ్చు, పొదుగు ఏ విధంగా ఉందనేది. పాలు తీసేటప్పుడు దారులు కూడా చూసుకోవచ్చు. పొద్దున పూట మార్నింగ్ కాబట్టి చలికి మంచుకు సరిగ్గా కనబడడం లేదు, కొంచెం క్లారిటీ తక్కువ కావచ్చు. కానీ మీరేం చింతించకండి, లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్క అంశం కూడా మీకు తెలియజేస్తాను. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. ఆమె పొదుగైతే కడుగుతుంది. కడిగిన తర్వాత నీళ్లు ఏం లేకుండా మొత్తం నీట్గా చూపిస్తాను చూడండి. మీరు కొంతమంది అనుకుంటారు దాంట్లో నీళ్ళు ఉన్నాయేమని, ఏం లేదు, మొత్తం నీట్గా తీయడం జరిగింది. చూపిస్తాను చూడు ప్రతి ఒక్క అంశం కూడా. చాలామంది అడిగారు అన్న పాలు తీసే వీడియో పెట్టండి, చూశారు కదా మొత్తం నీట్గా గుమ్మరిచ్చేసింది. చాలామంది అడిగారు అన్న పాలు తీసే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లాస్ట్ వరకు తీయండి అన్న, చూపించండి అన్న, మాకు చూడాలని ఉంది, ఒకటి నమ్మకం కుదురుతుంది మాకు అని చెప్తున్నారు. మేమైతే వీడియో తీసి చూపిస్తాము మీకు. అయినా సరే కొంతమంది అంటారు అన్న నైట్ పాలు ఏమైనా ఉంచారని. ఆ డౌట్ వద్దండి మీకు. ఉదయం సాయంత్రం రెండు పూట పాలు చూసుకోండి, అందులో డౌట్ ఏమి ఉండదు. రెండు పూటల పాలు చెక్ చేసుకుంటే మీరు క్వశ్చన్ చేసేదానికి కూడా ఆస్కారం ఉండదు. ఎవరు కూడా నష్టపోకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నా. రెండు పూటల పాలు చూసుకోండి. పాలు తీసి చూ తీస్తున్నారు చూడండి. పాలు తీసి మగ్గు కింద పెట్టి రెండు చేతులతో తీసినా సరే గేదె కదలను కూడా కదలను కూడా కదలడం లేదు. లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా కాలు కూడా ఎత్తడం లేదు గేదె. మీకు వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకు గేదె గురించి పూర్తి అవగాహన ఉంటుంది. గేదె అయితే రైతు అయితే మనకు రెండో ఈత అని చెప్పారు. ఇది రెండో ఈత మూడో ఈత నాకైతే అంచనా లేదు. మీరు దగ్గరకు వచ్చి మీ అనుభవజ్ఞులు, అనుభవం ఉన్న బాగా అనుభవం ఉన్న వారిని తీసుకొచ్చి గేదెను కొనుగోలు చేసుకోండి. చూసుకోవచ్చు గేదె.
చాలామంది అడుగుతున్నారండి ఆంధ్ర మరియు తెలంగాణ వాళ్ళను. ఆంధ్ర అంటే విజయవాడ, గుంటూరు ఆ ఏరియా వాళ్ళు, అలాగే తెలంగాణ వారు అడుగుతున్నారు, అన్న యూట్యూబ్లో మేము మొత్తం వీడియో చూసాము, గేదె బాగా బాగా మాకు బాగా నచ్చింది, అలాగే మీకు ఫోన్పే ద్వారా అమౌంట్ వేస్తాము, మీరు పంపించగలరా? లేదండి, అలా పంపించడం కుదరదు. మీరు లైవ్లోకి వచ్చి గేదె దగ్గరకు వచ్చి అలాగే రెండు పూట్ల పాలు చూసుకొని చెక్ చేసుకొని మీరు వెళ్ళండి. తర్వాత ఎవరు నష్టపోకూడదనే ఉద్దేశంతో చెప్తున్నా, మీరు ఖచ్చితంగా వచ్చితేనే గేదె కావాలనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. గేదెని అయితే చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు. గేదెను పది నిమిషాలు వీడియో చూడాలి, అప్పుడే గేదె గురించి పూర్తి అవగాహన మనకు వస్తుంది. గేదె ఎక్కడ కూడా కాలు ఎత్తడం కానీ కదలడం కానీ ఏమీ కానీ చేయడం లేదండి. మీకు లాస్ట్ వరకు చూస్తే గేదె గురించి పూర్తి అవగాహన వస్తుంది. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. ఈ రైతు దగ్గర ఎప్పుడు కూడా డెలివరీ అయినటువంటి గేదెలు ఉంటాయి, చూడి గేదెలు ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి డెలివరీ అయినటువంటి గేదెకి పాలు చెక్ చేసుకొని చూడి గేదెలకు గ్యారెంటీలు అడిగించుకొని తీసుకెళ్ళవచ్చు. చాలామంది డైరెక్ట్ రైతుతోనే కాంటాక్ట్ అయ్యి తీసుకెళ్తున్నారు, తర్వాత ప్రాబ్లం వస్తే మాకు ఫోన్ చేస్తున్నారు. అలా కాకుండా మీరు రైతు దగ్గర కాంటాక్ట్ అయ్యే ముందు మాకు కూడా ఒకసారి కాల్ చేసి మమ్మల్ని అడిగితే మేము గేదె గురించి పూర్తి అవగాహన మాకు ఉంటుంది కాబట్టి గేదె గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని మీకు కొన్ని కొన్ని గ్యారెంటీలు రైతు చేత మీకు ఇప్పించడం జరుగుతుంది. నాలుగు రూముల్లో ఏ రూముకు పాలు రాకపోయినా సరే, అలాగే పెద్ద మాయ, గుడ్ల మాయ అటువంటి సమస్య ఏదో ఏదైనా వచ్చినా సరే మేము వారి దగ్గర నుంచి మేము గ్యారంటీ అడిగి ఇప్పించుకొని మీకు తెలియజేస్తాం. కాబట్టి మీరు రైతుకు కాంటాక్ట్ అయ్యే ముందు గేదె నచ్చినట్లయితే మాకు కూడా ఒకసారి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు. మేము వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడి మీతో డీలింగ్ చేసి రేటు కూడా మాట్లాడడానికి కూడా ఆస్కారం ఉంటుంది, తగ్గించేస్తామండి. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. గేదె బాడీ పర్సనల్ కానీ పొదుగు కానీ చాలా బాగుంది. రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనండి. చాలా మంచి గేదె, మన్నికైనటువంటి గేదె. ఎక్కడ కూడా కాళ్ళు ఎత్తడం కానీ కదలడం కానీ తోకతాడులా కొట్టడం కానీ ఏమీ కానీ చేయడం లేదండి. చాలా బుద్ధిగల గేదె, మంచి గేదె.
పాలు దాని నిండా వస్తాయండి, బురుగు కూడా తక్కువగానే వస్తుంది. పాలన్నీ తీసిన తర్వాత లాస్ట్లో మీకు కొలత వేసి మరీ చూపిస్తాము. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. గేదె మాత్రం మంచిగా ఉందండి. మీరు ఎప్పుడైనా సరే వచ్చేటప్పుడు మాకు ఒకసారి కాల్ చేసి చూస్తే ఈ గేదెలతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాను. మీకు ఏవి నచ్చితే అది తీసుకెళ్ళవచ్చు. దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం ప్రస్తుతానికి గేదె డెలివరీ ఎనిమిది రోజులైంది. ప్రస్తుతానికి పాలు వచ్చేసి ఉదయం నాలుగున్నర, సాయంత్రం నాలుగు లీటర్ల చొప్పున పాలు ఇస్తుంది. ఇంకా పాలు పెరిగే ఆస్కారం ఉందండి. గేదె డెలివరీ అయిన తర్వాత పది నుంచి పదహైదు రోజులు టైం పడుతుంది గేదెకి పూర్తిగా పాలు పడేసరికి. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం ఐదున్నర, సాయంత్రం ఐదు లీటర్లు, రోజు చొప్పున పదిన్నర లీటర్ల వరకు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఎక్స్ట్రా దానా గీనా ఏం వేయలేదండి. తవుడు, పచ్చిగడ్డి, ఎండుగడ్డి మాత్రమే వేస్తున్నారు. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు దగ్గర దువ్వూరు. కడప జిల్లా మైదుకూరు దగ్గర దువ్వూరు అండి. రైతు నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను. ఆ రైతు నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. దీని ధర విషయాలు కానీ, అలాగే మీరు ఏదైనా బేరం అడగాలన్నా సరే ఆ రైతు నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీకు ఎప్పుడు ఫోన్ చేసినా సరే అందుబాటులో ఉంటారు. ఒకసారి రైతు కానీ అందుబాటులో లేకపోతే మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ ఎప్పుడు కూడా మీకు డిస్ప్లే పైన ఉంటుంది. మన ఛానల్ను ఓపెన్ చేస్తానే, సబ్స్క్రైబ్ చేసుకొని ఓపెన్ చేస్తానే స్టార్టింగ్లోనే ఉంటుంది డిస్క్రిప్షన్లో. చూడండి, గేదె పాలైతే మొత్తం తీయడం జరుగుతుంది. ఒక రొమ్ము అయితే ఉంచారండి దూడకు. ఆ రొమ్మును కూడా చూపిస్తాను మీకు. ఒక పక్క వదలాలా అనేం లేదండి, ఒక రొమ్ము మాత్రం వదులుతున్నారు. ఎందుకంటే గేదె దగ్గర పాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక రొమ్ము మాత్రం వదులుతున్నారు. మూడు రొమ్ములు పాలు తీస్తేనే నాలుగున్నర లీటర్ పాలు ఉన్నాయి కాబట్టి దూడకు ఒక లీటర్ పైన ఉంటుంది, సరిపోతాయి. అందుకోసమే ఒక లీటర్ ఒక రొమ్ము మాత్రం వదులుతున్నారు. ఆ రొమ్మును కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో, ఏ రొమ్ము వదిలారు, ఎట్లా ఉంది అనేది క్లారిటీగా ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది.
ఏం గిన్నె అది పెట్టుకునింటేనేం కింద పోవు.
ఎందుకుంగా
ఎందుకు?
పోవులే, నీకు తెలియదా? అయిపోయి ఏముంది, దూడకు కాబట్టి.
చూసుకోవచ్చు ఎలా ఉంది అనేది. పాలైతే మొత్తం తీయడం జరిగింది.
వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయలేదండి. మీకు గేదె కావాలనుకున్నప్పుడు ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. పాలు మొత్తం తీయడం జరిగింది. ఒక రొమ్ము వదిలిపెట్టారని చెప్పారు కదా, అది కూడా చూపిస్తాను మీకు. మొత్తం దూడనైతే వదిలేస్తాము. పాలు కూడా మీకు కొలతేసి మరీ చూపిస్తాను. దాని నిండా ఉన్నాయి కదా, చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు పొదుగు క్వాలిటీ. అదే ఈ రొమ్ము అయితే వదలడం జరిగింది పాలు.
దున్ని పో.
ముందు రొమ్ము ఒక రొమ్ము వదిలేసి మూడు రొమ్ములు తీస్తే ఎన్ని లీటర్ పాలు ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. దూడనైతే పాలు వదులుతున్నా.
దూడ పెనపనే తిప్పు పో. ఈ పాలు కొంచెం
అడ్రస్ మరి ఒకసారి చెప్తాను చూడండి. కడప జిల్లా మైదుకూరు దగ్గర దువ్వూరు. ట్రాన్స్పోర్ట్ లేదండి, ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాలి. గేదె ధర విషయాలు కానీ అలాగే బేరం అడగాలన్నా సరే రైతు నెంబర్కి ఇస్తాను. ఆ రైతు నెంబర్కు మీకు ఎప్పుడూ కూడా టైటిల్లో ఉంటుంది. ఆ టైటిల్లో ఉన్నటువంటి నెంబర్ తీసుకుని రైతుకు ఫోన్ చేస్తే మీకు ధర వివరాలు కానీ అలాగే బేరం అడగాలన్నా సరే ఆ నెంబర్ నాకు ఫోన్ చేసి అడగండి, మొత్తం డీటెయిల్స్ చెప్తారు.
ముందు దాంట్లో గొలుచుకో.
కొలతేసి మరి చూపిస్తాను చూడండి. మీరు చూస్తుంది లీటర్ టెన్ అది చూడండి. బురుగు కూడా తక్కువగానే ఉంది, బురుగు ఏమి ఎక్కువగా కూడా లేదు.
హెల్తీగానే పోయాం. మళ్ళీ లాస్ట్లో చూసుకుందాం.
ఈ గేదెకు బురుగు కూడా తక్కువగానే వస్తుంది. హెల్త్ లేకుండా మొత్తం పోస్తుంది చూడండి. ఒకటి, రెండు, మూడు,
బురుగేం పెద్దగా లేదులే, రాలేదు దీని బురుగు.
పాలు కూడా చిక్కటి పాలు. నాలుగు,
నాలుగు.
నాలుగు మూడు వందలు ఉంటాయి.
నాలుగు ముక్కలు, నాలుగు మూడు వందలు అలా ఉంటాయి.
నాలుగు పై మాట.
వాడు మధ్యలో ఉమాగాడు ఫోన్ చేసినాడు, ఇది కట్ అయిపోయింది.
Please subscribe my YouTube channel.